విరాజిత
తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుప మండల పద్మరాగ శిరాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబ శ్రీ టంకారి గజనక్షర శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్వర్జిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యకామే సమానస
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామే సబద్ధ మాంగళ్య
సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత జ్వల
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్న
మణి శ్రేణి కనకోటీర మండిత
అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కంకాప ముఖనాభి విశేషక
దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహావీరులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనం మణి నిర్మిత మగు మండపాలు మణిదీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళ కాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. ఈ మణిదీపం సర్వేశ్వరి కది శాశ్వత కాను చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల కల్పముపై మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములు. మణిగణగతిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాసు సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములు. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించిన అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి జీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగే. శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొని గంట కోటి శుభాలను సమకూర్చుటకై మహాసంపదలిచ్చు మణిదీపవాసినికి జై.
మాతకు
జై. వాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
దీపానికి మహానిధులు సువర్ణ సుందరగిరులు దేవి పరిచారికలు
గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సముద్రముల అనంత నిధులు
యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు
సృష్టి కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు 16 రేకుల పద్మ.
గణగణ గంటలు మ్రోగంగా భక్తితో భజనలు చేయంగా.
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 జయ హో జయ హో దుర్గమ్మ, జై దుర్గ భవాని రావమ్మ.
జయ హో జయ హో దుర్గమ్మ, జయ దుర్గ భవాని రావమ్మ.
జయ హో జయ హో దుర్గమ్మ, జై దుర్గ భవాని రావమ్మ.
జయ హో జయ హో దుర్గమ్మ, జయ దుర్గ భవాని రావమ్మ.
గణ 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 గంటలు మ్రోగంగా భక్తితో భజనలు చేయంగా.
గణ గణ గంటలు మ్రోగంగా భక్తితో భజనలు చేయంగా.
నవరాత్రి వేడుక దుర్గమ్మ, నవదుర్గ మాతవు నీవమ్మ.
నవరాత్రి వేడుక దుర్గమ్మ, నవదుర్గ మాతవు నీవమ్మ.
గడప గడప నా మాయమ్మ, ఘనమైన పూజలు నీకమ్మ.
గడప గడప నా మాయమ్మ, ఘనమైన పూజలు నీకమ్మ.
గణ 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 గణ
గణ గణ గంటలు మ్రోగంగా భక్తితో భజనలు చేయంగా. గణ గణ గంటలు మ్రోగంగా భక్తి.